Hello guys, welcome back to Shiva Vibes. War two ఓటీటీలోకి వచ్చేసింది మరి. అదే ఓ సినిమా తర్వాత ఓటీటీలోకి వదులుతారు కదా, సో చూడండి రా అండి హెచ్డి ప్రింట్. సో మొత్తానికి అయితే వదిలేశారు. సో చూసేసాను. సో చూసిన తర్వాత చాలా మంది భాగోద్వేగాలు అయితే చాలా ఉన్నాయి భయ్య, చాలా చాలా రకాలుగా కామెంట్ వినిపిస్తున్నాయి. సో నా భాగోద్వేగాన్ని నేను నిరూపించుకోవాలి కదా, సో మొత్తానికి వచ్చేసాను. సో థియేటర్కి ఆ ఎక్స్పీరియన్స్కి అండ్ ఈ ఓటీటీ ఎక్స్పీరియన్స్కి అండ్ థియేటర్ టాక్కి అండ్ ఈ ఓటీటీ టాక్కి ఇప్పుడు మనము మాట్లాడుకునేద్దాం. సో ఎలా ఉందిరా అంటే నిజంగా భయ్య ఎందుకు ఒప్పుకున్నాడు ఏంటి అసలు అర్థం కావట్లేదు. ఎస్, పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి, బట్ నెగిటివ్సే ఎక్కువ ఉన్నాయి. ఎందుకు ఒప్పుకున్నాడో తెలీదు, అసలు ఏమున్నాయో ఒప్పుకోలేదు. ఆ దరిద్రం, అన్ని దరిద్రాలే. సో ఆ విఎఫ్ఎక్స్ దరిద్రం, ఆ స్టోరీ ఓ దరిద్రం, అసలు ఆ మొత్తము ఆ లిప్సింక్ ఇంకా దరిద్రం, అసలు దరిద్రానికే దరిద్రం. సో ఇప్పుడు ఆ దరిద్రం గురించి మాట్లాడుకోవాలంటే సో చాలా ఉన్నాయి భయ్య. అసలు ఎన్టీఆర్ ఈ మల్టీ స్టార్ని ఎందుకు ఒప్పుకుంటున్నాడో ఆయనకే తెలియాలి. సో ఎందుకు చూస్తున్నారో వాళ్ళ ఫ్యాన్స్కే తెలియాలి, ఎందుకు భరిస్తున్నారో వాళ్ళ ఫ్యాన్స్కే తెలియాలి, ఇంకెవరికి తెలియదు. సో మొత్తానికైతే ఇప్పటికైనా ఇంతవరకు ఆఫ్ చేస్తాడా లేకపోతే నెక్స్ట్ స్విచ్ బటన్ మల్టీ స్టార్కి ఒత్తుతాడా తెలియదు. సో ఈసారి స్విచ్ ఆన్ చేస్తే మల్టీ స్టార్కి నిజంగా అంటే ఫ్యాన్స్ అందరూ స్విచ్ ఆఫ్ చేయడానికి రెడీగా ఉన్నారేమో నా ఒపీనియన్. సో ఇంకా మాట్లాడుకుంటే ఓటీటీలో వార్ టూ గురించి ఎన్టీఆర్ ఎంట్రీ పాజిటివ్గానే భయ్య. థియేటర్లో ఎలా చూసానో నాకు అలాగే అనిపించింది, బాగానే ఉంది. ఇంకా థియేటర్లో నేను చూసినప్పుడు హృతిక్ రోషన్ ఎంట్రీ అబ్బే ఏం లేదు అని అని చెప్పా కదా, సేమ్ యాజ్ it is ఓటీటీలో చూసాక దరిద్రంగా ఉంది మరి. సో ఎంట్రీ నాకు ఎన్టీఆర్ ఎంట్రీ అక్కడ చూస్తే ఓవర్ ఓవర్ హైప్గా అనిపించింది, కానీ ఇక్కడ నార్మల్గానే ఉంది భయ్యా, అంత ఏం లేదు, పీకింది ఏం లేదు అక్కడ ఎంట్రీ కూడా. సో ఓకే ఓకే బట్ ఇక్కడ ఏంట్రా అంటే మెయిన్లీ ఆ సాంగ్ భయ్యా. నాకు అక్కడ థియేటర్లో చూసినప్పుడు ఆ వైబ్కో లేకపోతే ఏమో తెలియదు కానీ, సో ఫస్ట్ టైం వీళ్ళిద్దరిని చూస్తున్న చూస్తున్న దానికో ఏమో కానీ సో మొత్తానికి ఎంజాయ్ చేసా. బట్ ఈ ఓటీలో ఓటీటీలో వచ్చే చూసాక షూ ఎందుకు పెట్టావురా, ఎందుకు పెట్టావు అనిపించింది. సాంగ్లో స్టెప్స్ లేవు, అసలు సాంగ్లో లిరిక్స్ సింప్లీ అదే లిప్సింగ్స్ లేవు, అసలు మెయిన్గా అసలు ఇరికిచ్చేసాడు అనమాట. జస్ట్ వీళ్ళిద్దరిని డ్యాన్స్ చేపియాలి అని అంతే. వార్ వన్లో అలా ఉండదు, ఇరికించినట్లు ఉండదు, యాజ్ it is వచ్చినట్టు ఉంటుంది ఆ సినిమా పాట. సో ఇక్కడ మాత్రం ఇరికిచ్చేసాడు. సో మొత్తాన్ని ఎక్కడో ఒకడో ఇరికిచ్చాలని. సో ఇంకా మెయిన్గా దాని తర్వాత ఇంటర్వెల్ సీన్ వస్తుంది. ఇంటర్వెల్ సీన్ నాకు అక్కడ చాలా బాగా అనిపించింది ఆ ఫైట్ చూస్తే. ఇక్కడ మాత్రం చాలా దరిద్రంగా ఓటీటీలో మాత్రం, అదే ఓటీటీ గురించి చెప్తున్నా, ఓటీటీలో చాలా దరిద్రంగా అనిపించింది భయ్య. ఆ ఏందో ఆ విఎఫ్ఎక్స్ ఏందో, ఆ తాళ్ళు పట్టి కొట్టుకోవడం ఏందో, నిజంగా అక్కడైతే నాకు మాత్రం షూ అస్సలు నచ్చలేదు. ఆ ఫైట్ సీక్వెన్స్ కూడా నాకు అస్సలు ఏంది నచ్చి నచ్చట్లేదు అసలు మాట. మొత్తానికి ఆ థియేటర్లో ఎందుకు నచ్చిందో ఇక్కడ ఎందుకు నచ్చట్లేదు నాకు అస్సలు అర్థం కావట్లేదు. హో ఏమో ఆ వైబ్ వల్ల ఏదో ఆ ఉఫోరియా వల్ల ఏమో కానీ నాకు తెలియట్లేదు. కానీ దండేసి దండం పెట్టాలయ్యా ఇంటర్వెల్ సీన్కి. సో ఆ ట్విస్ట్ బాగుందా అంటే ఓకే పర్వాలేదు అంతే. ఇంకా నెక్స్ట్ సెకండ్ హాఫ్ మొదలవుతుంది, ఎంత తక్కువ మాడుకుంటే అది మంచిది. అస్సలు చూడబుద్ధి కావట్లేదు, అస్సలు థియేటర్లోనే చూడబుద్ధి కాలేదు అనుకోండి. సెకండ్ హాఫ్ ఒక్క అస్సలు సెకండ్ హాఫ్ మొత్తం చూడబుద్ధి కాలేదు నాకైతే. ఇక్కడ కూడా అంతే, ఎందుకు ఓపెన్ చేసామనిపించింది, అసలు చూడటం కొంచెం మానేశాను అనమాట, వద్దులే. కానీ రివ్యూ చెప్పడం కోసమే బలవంతంగా చూశాను అంతే. సో మొత్తం చూస్తూ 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 చూస్తూనే ఉన్నా అంతే, ఎక్కడా లేవట్లే. ఏంటో తెలుసా హైపు. సో మొత్తానికి అలాగే పడగొట్టిపోయింది సినిమా కూడా. సో థియేటర్ కూడా పడకుండా పోయింది, ఇక్కడ పడకుండా పోయాను నేనైతే. సో అలాగలా వెళ్తూ ఏదో సముద్రం సీక్వెన్స్లు కొన్ని వస్తాయి, ఆ బోట్ సీక్వెన్స్లు కొన్ని వస్తాయి, దరిద్రం విఎఫ్ఎక్స్ మరీ మరీ దరిద్రంగా ఉంది ఓటీటీలో అయితే చూస్తూ ఉంటే. సో ఇంకా క్లైమాక్స్ అయితే మరో దరిద్రం, అసలు ఎన్టీఆర్లో అలా కొడుతూ ఉంటే కుక్క కొట్టట్లు కొడతాడు అయ్యా. నాకైతే ఎందుకు పెట్టుకోవాలి అసలు, ఎందుకు తీసావు ఈ సినిమా, ఎందుకు తీసావు అనిపించింది. ఏం చేయలేం, తీయేశాడు, ఫ్యాన్స్ భరించేశారు. సో నెక్స్ట్ మాత్రం స్విచ్ ఆఫ్ చేయడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ మంచి స్టార్ మొదలైతే మాత్రం ఖచ్చితంగా స్విచ్ ఆఫ్ చేస్తారు భయ్యా, ఫోన్లు కాదు ఎన్టీఆర్ని స్విచ్ ఆఫ్ చేస్తారు నెక్స్ట్ మాత్రం మల్టీ స్టార్ తీస్తే. ఇది నా ఒపీనియన్. సో మొత్తం ఓవరాల్ సినిమా చెత్తో చెత్తస్య చెత్తో బ్యా. N T R looks, yes N T R looks మాత్రం చాలా ప్రామిసింగ్ ఉన్నాయి భయ్యా. ఓటీలో కూడా ఎలాగైతే మనం చూసామో పోస్టర్లు దరిద్రంగా పోస్టర్లు పెట్టారు, కానీ వాళ్ళు పోస్టర్లు చూసి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి సినిమాలో లుక్స్ బాగున్నాయి అండ్ ఓటీటీలో లుక్స్ చాలా బాగున్నాయి. అండ్ ఫేస్ ఆఫ్ నాకు నచ్చింది ఏంటంటే ఇందులో హృతిక్ రోషన్ ఎన్టీఆర్ ఫేస్ ఆఫ్ చాలా చాలా బాగుంది. థియేటర్లో ఎలా అనిపించింది ఇక్కడ కూడా అలాగే అనిపించింది. అదొకటి భయ పాజిటివ్ అంటే అంతే, ఇంక మొత్తం డల్లా. సో మొత్తానికి ఇది ఎందుకు థియేటర్లో అనిపి అనిపిస్తుందో, ఎందుకు ఓటీటీలో వచ్చాక ఇలా అనిపిస్తుందో దేవుడికే ఎరగా. సో మొత్తానికి ఇది వయసు సంగతి అయితే మరి మీకు అనిపించిందో తప్పకుండా కంట్రోల్ తెలియజేసి ఒక లైక్ కొట్టి ఒక షేర్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి అలా వెళ్ళిపోవడం వల్ల.